హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అండి, మా కోనసీమ పల్లెటూరు విలేజ్లో చాలామంది చీపుర్లు అయితే ఇలాగే చెక్కుకుంటారు. కొండ చీపుర్లైనా కొనుక్కోమండి. కొబ్బరి ఆకులతోటి ఈనులు చెక్కేసుకుని తుక్కు ఏమీ లేకోకుండా నీట్గా చెక్కేసుకుని ఇలా ఒక గంట సేపు ఎండలో ఎండ వేసిన తర్వాత చీపుర్లు అయితే కట్టుకుంటాము. గదులు అరుగులు అన్నీ తుడుచుకోవడానికి ఇవే ఉపయోగించుకుంటామండి. ఇంకోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా నీట్గా చెక్కేసుకుని ఎండ వేసేసిన తర్వాత ఇంకోండి ఇలాగా చీపురు అయితే తయారు చేసుకుంటాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు సండే కదండి, సండే అయినా కానీ పనులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి ఈరోజు. ఇలా చీపుర్లు అయితే చెక్కేసిన తర్వాత ఉండి కొబ్బరికాయలు అయితే ఎండ వేసేసానండి. కొబ్బరి నూనె ఆడించడం కోసం పిల్లలకి కొబ్బరి నూనె బయట కొనండి. ఓన్లీ కొబ్బరికాయలు తురుము కొబ్బరికాయలు దాసి ఒక చోట వేసిన తర్వాత అప్పుడు అవన్నీ పగల కొట్టేసి కొబ్బరికాయ ముక్కలు కోసి ఎండబెట్టి కొబ్బరి నూనె తాడేస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగ అన్ని కొబ్బరికాయలు ఒక చోట పోగేసిన తర్వాత ఎండిపోతాయండి. ఇవన్నీ కురుడి అయితే తయారైపోతాయి. అప్పుడు కురుడి అయిపోయిన తర్వాత అయితే ముక్కలు కోసి అప్పుడు నూనె ఆడేస్తానండి. పచ్చికాయలు కూడా మనం ముక్కలు కోసి ఎండబెట్టుకుని ఆడించుకోవచ్చు. కానీ అంటే కొబ్బరికాయలు పచ్చి అయితే కనుక ఎక్కువ రోజులు ఎండేయాలి. అదే ఇలా కురుడికాయలు అయితే ఒక రెండు మూడు రోజులు ఎండితే సరిపోతుందండి. ఇంకొంచెం చూసారు కదా, ఇలా కురుడి అయిపోయిన తర్వాత సన్నగా ముక్కలు అయితే కోసేసుకునండి. అరుగు మీద సంచి వేసేసిన తర్వాత సంచి పైన అయితే ముక్కలు అయితే వేసేసుకుని ఎండెట్టి ఎండబెట్టుకోవాలి. ఎండేసుకున్న తర్వాత అప్పుడు బాగా ఎండిపోతాయి. ముక్కలు ఎలా నొక్కుతూ ఇరిగిపోతాయండి. అలా ఇరిగిపోతే కనుక అప్పుడు కొబ్బరి నూనె తడించేసుకోవచ్చు. సరిగ్గా ఎండ ఎండకపోయినా కానీ కొబ్బరి నూనె ఎక్కువ అవ్వదండి. బాగా ఎండితేనే కొబ్బరి నూనె అవుతుంది. కరెక్ట్గా రెండు మూడు రోజులు అయితే సరిపోతుందండి కురుడికాయలకి ఎండబెట్టడానికి. చూస్తారు కదండి, ఇగోండి. అయితే నేనైతే కొబ్బరి నూనె తాడించేస్తాను కదండి పిల్లలకి. పిల్లలకి ఈ నూనె మాత్రం యూజ్ చేస్తానండి, బయట అయితే కొనను. ఇలా నూనె ఆడించేసుకుంటే కనుక మాకు సంవత్సరం వస్తుంది. సంవత్సరం వరకు పాపకి మాకు మన నలుగురికి కూడా నూనె ఈజీగా మాకు సరిపోతుందండి. అయితే ఈ నూనెలోనే మా అమ్మాయికి జుట్టు ఎదగడం కోసం కూడా నేను బందార పువ్వు, గుంటకరాకు, కరివేపాకు ఇవన్నీ వేసి కూడా నూనె అయితే ప్రిపేర్ చేస్తానండి. అది చేసినప్పుడు అయితే మీకు వీడియో చేసి పెడతాను. ఇంకోండి ఫ్రెండ్స్, చూసారు కదా, సంచి పైన అయితే ఇలా ఎండ వేసేసాను. అయితే నూనె ఆడించేసుకున్నాకుండి తెచ్చిన తర్వాత ఇంటికి వెంటనే అయితే బాటిల్ అయితే వేసుకోకూడదండి. ఒక రోజంతా అలా ఉంచేసుకోవాలి. అంటే మడ్డి ఉంటుంది, మడ్డి అంతా అడుక్కెళ్ళిపోయినాక నూనె పైకి తేరిన తర్వాత అప్పుడు బాటిల్ అయితే వేసుకోవాలండి. డైరెక్ట్ మనం బాటిల్లో వేసేసామని కనుక మడ్డి అంతా వెళ్ళిపోతుంది బాటిల్లోకి. ఇంకొంచెం చూసారు కదా, ఇంకోండి తెచ్చిన వెంటనే ఇలా ఉంటుంది కొబ్బరి నూనె. చూసారు కదండి. తర్వాత ఒక రోజు ఉంచిన తర్వాత మాత్రమే బాటిల్ అయితే వేసుకోవాలి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.